Vrushika Rasi phalalu Sunday, September 21, 2025. ఈరోజు ఆశా మోహితులై ఉంటారు. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటము వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు క్రొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. సంహరణలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తుండడంతో లాభదాయకమైన రోజు. ఇక మీరు విశ్వ విజేతలవుతారు అన్నమాటే. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపవచ్చు. మీరు మీలోని తినేవారికి మార్గం ఇవ్వవచ్చు. ఎన్నో రుచికరమైన పదార్థాలను రుచి చూస్తారు. మీరు ఈరోజు మంచి రెస్టారెంట్కి వెళ్లి పసందైన భోజనము చేస్తారు. చికిత్స: ప్రేమను మరింత బలపర్చడానికి కుక్కపిల్లలకు, కుక్కలకు పాలను గిన్నెలో ఇవ్వండి.